రజనీ గారు, పరిపాలన మొదలైన దగ్గర నుంచి కూడా chandrababu naidu గారు తనదైన మార్క్ వేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఏదైతే సూపర్ 6 పథకాల్లో హామీ ఇచ్చాడు, అంటే మెగా డిఎస్సి సంతకం పెట్టిన మొదటి సంతకం పెట్టిన దగ్గర నుంచి కూడా వృద్ధులకి వృద్ధాప్య పెన్షన్ని పెంచుతానని చెప్పి 3 నెలలు ముందుగా చెప్పి ఆ బకాయిలతో సహా 7,000 రూపాయలు ప్రతి ఒక్కరికి ఆ రోజున సాయంత్రం 6 గంటల లోపే 95% పూర్తి చేశారంటే ఎలా చూడాలి? ఏంటి ఆయన విజనరీ కలిగిన లీడర్ అంటే ఇదే అంటారా?
గతంలో వాలంటీర్లు లేనిదే పెన్షన్లు పంచలేము అని ఒక మార్క్ వేసినటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఇవాళ రోజున వాలంటీర్ కాదండి, ముఖ్యమంత్రి వెళ్ళాడు, ఉప ముఖ్యమంత్రి వెళ్ళాడు. కుటుంబంలో వాళ్ళని పరామర్శించి వాళ్ళ చేతికి 2 నెలల బకాయిలుగా 7,000 రూపాయలు ఒక్కసారిగా చేతికిచ్చారు. ఇంటికి పెద్ద కొడుకు బాధ్యత అంటే ఎలా ఉంటుందో ఆయన నిరూపించి చూపించారు. అదే రకంగా విద్యార్థుల మనసు గెలుచుకుంటూ మెగా డిఎస్సి రిలీజ్ చేశారు. గతంలో మనం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామంటూ ప్రతి సంవత్సరం జనవరి 1 క్యాలెండర్ రిలీజ్ చేశాం, కానీ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదు. కానీ ఇచ్చిన మాట ప్రకారం మొదటి సంతకం అంటూ మెగా డిఎస్సికి కానీ, అదే రకంగా ఈ వృద్ధులకు ఇచ్చే పెన్షను, వికలాంగులకి, మత్స్యకారులకి, ట్రాన్స్జెండర్లకి, ప్రతి ఒక్కరికి అందాల్సినవి. అంటే మనం సర్కారు వారి పాట ఒకటోసారి రెండోసారి అన్నట్టుగా మనం 1000 రూపాయలు పెంచడానికి 3-4 పాటలు పాడాం. అలా అన్ని పాటలు పాడకుండా ఒకేసారి ఏకదం 1000 రూపాయలు పెంచి ఇంటికెళ్ళి అప్పచెప్పి తెల్లవారుజామున 6ంటికే స్టార్ట్ చేస్తారండి. స్టార్ట్ చేసింది ఎవరో తెలుసా? సచివాలయ సిబ్బంది, పంచాయతీ సెక్రటరీలు, ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, వాళ్ళ భార్యలు, వీళ్ళందరూ కూడా కుటుంబం కుటుంబం కలిసి వెళ్ళి వాళ్ళని గెలిపించినటువంటి రాష్ట్ర ప్రజలకి ఇంటికెళ్ళి పెన్షన్ ఇచ్చి వాళ్ళ రుణం తీర్చుకున్న పరిస్థితి ఈరోజు. సో ఖచ్చితంగా మాటలు చెప్పడం అంటే మాటలు కోటలు దాటుతాయి, మనిషి మాత్రం గడప దాటడు అనే దానికి మీరు తార్కాణం. ఎందుకంటే ఎలక్షన్కి ముందు గడప గడపకి అనే ప్రోగ్రాం పెట్టి ఎన్ని గడపలు వెళ్ళారో, ఎన్ని గడపలు ఆగిపోయినాయో, అసలు ఏ గడపకు వెళదాం అనుకున్నారో, మీ స్వామి భక్తి చూపించుకోవడానికి, మీ సామాజిక వర్గానికి మేలు చేసుకోవడానికి, మీ కార్యకర్తలను పెంచి పోషించుకోవడానికి అంటూ ఒక వాలంటీర్ వ్యవస్థను పెట్టి డిగ్రీ చదువుకున్న పిల్లల్ని 5,000 జీతభత్యంతో అక్కడితో ఆపేసి వాళ్ళ భవితని భవిష్యత్తుని మీ కాళ్ళ కింద చెప్పులా చేసిన మీలాంటి వారికి రాష్ట్ర ప్రజలు బాగానే బుద్ధి చెప్పారు. ఇంకా కూడా రానున్న కాలంలో ఇంకా కూడా ఎంత బుద్ధి చెప్తారంటే పాపం ఇప్పుడైనా అసెంబ్లీలో అడుగుపెట్టి సరిగా ప్రమాణ స్వీకారం కూడా చేయడం చేతగాక మీ పేరు కూడా మీరు మర్చిపోయి 2 సార్లు తలుచుకున్న పరిస్థితి చూస్తుంటే రాష్ట్ర ప్రజలు ఎంత గొప్పగా, ఎంత గొప్పగా మీకు బుద్ధి చెప్పారనేది మరొకసారి అర్థమవుతుంది. ప్రతిపక్షం కూడా లేనంత గొప్ప తీర్పిచ్చారు. మీరు మాట్లాడే అర్హతను కూడా కోల్పోయారంటూ మరొక్కసారి నిరూపించారు.
రైట్. అలాగే మీరు అన్నట్టుగానే పెన్షన్ విధానంలో గతంలో ఎప్పుడూ చూడని విధంగా సీఎం, డిప్యూటీ సీఎం అందరూ, అంటే మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ప్రతి అవ్వా తాత దగ్గరికి వెళ్ళి వాళ్ళ మొహాల్లో చిరునవ్వుతో పలకరిస్తూ వాళ్ళకి ఇచ్చిన విధానాన్ని గతంలో ఎప్పుడైనా ఏ ముఖ్యమంత్రి అయినా ఈ తరహా విధానాన్ని పాటించాడు మేడం?
విధానాన్ని పాటించడానికి పరదాలు కట్టుకునే ముఖ్యమంత్రి పరదా దాటి బయటికి వెళ్తే ఎవరు శత్రువులో ఎవరు మిత్రులో అర్థం కాని పరిస్థితి అటండి. అందుకనే మేమైతే చూసినామండి, మా గుంటూరులో లయోలా కాలేజీలో ఆడుదాం ఆంధ్ర కాన్సెప్ట్తో వచ్చారు. పరదాలు కట్టుకొని ఇటు రోడ్డు అటు రోడ్డు బ్లాక్ చేశారు. ముఖ్యమంత్రి ఏ రోడ్లో వస్తున్నారో, ఇటు నుంచి వస్తున్నారో అటు నుంచి వస్తున్నారో అని మేము అనుకుంటే కాదంట. ఆకాశంలో విమానంలో అంటే ఒక చార్టెడ్ ఫ్లైట్లో వస్తున్నటువంటి ముఖ్యమంత్రికి రోడ్లు ఎందుకు బ్లాక్ చేశారో అర్థం కాలే. అప్పుడే అర్థమైంది బ్లేడ్ బాబ్జీ సినిమా అంటే ఇదే కాబోలు. సో ఆ రకంగా పరదాలు కట్టుకున్న ముఖ్యమంత్రి లేకపోతే బార్కెట్లు కట్టేస్తాడు, రోడ్లు పగలు కొట్టేస్తాడు, అక్కడికక్కడ ఐరన్ రాడ్లు స్టాండ్లు అన్నీ వేసేస్తారు. కనీసం జనసంచారాన్ని చూడడానికి కూడా ఇష్టపడని ముఖ్యమంత్రి తన ఇంటి చుట్టూ ఉండేటటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇల్లు పడగొట్టి తన రాజకోటలు కట్టుకున్నటువంటి ఆ ముఖ్యమంత్రి పేదల ఇంటికి వెళ్తాడా అండి? ఈరోజు వాలంటీర్లు చూడండి, 50 ఏళ్ళకి ఒక వాలంటీర్లు పెట్టాను, ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు పంచుతారంటే వాళ్ళు పంచడం కాదు, చదువుకున్నటువంటి పెద్ద పెద్ద ఎంఆర్ఓలు, ఎండిఓలు, లేకపోతే పంచాయతీ సెక్రటరీలు, సచివాలయం సిబ్బందులు, సీఎంలు, డిప్యూటీ సీఎం వీళ్ళందరూ గడప గడపకి వెళ్ళి ఆత్మీయతతో హత్తుకున్న తరుణాలు చూస్తుంటే పరదాలు దాటున్నటువంటి ముఖ్యమంత్రి మహారాణి గారు, గత ముఖ్యమంత్రి మహారాణి గారు, ఇప్పుడున్నటువంటి రాజుకి రాణికి ఉండేటటువంటి తేడా వ్యత్యాసం రాష్ట్ర ప్రజలు గమనించారండి. ఎనీవే, గొప్ప ఆదర్శప్రాయమైనటువంటి వ్యక్తులు 75 సంవత్సరాలలో రాష్ట్రాన్ని శాసిస్తూ ఈరోజు నవ్యాంధ్ర నిర్మాతగా అమరావతిని గొప్పగా తీర్చిదిద్దామనుకున్నటువంటి ఒక వ్యక్తికి జరిగినటువంటి పట్టాభిషేకంగా భావిస్తున్నామండి. ఇది మంచి శుభ పరిణామంగా మేము భావిస్తున్నాం.
రజనీ గారు, గత 5 ఏళ్ల కాలంలో ఎప్పుడు కూడా ఎలాంటి శ్వేతపత్రాలు విడుదల చేసిన దాఖలాలు కనపడలేదు. అంటే ఒక పోలవరం మీద రివ్యూ చేసినా కానివ్వండి, లేకపోతే ఒక అభివృద్ధికి సంబంధించి ఏదేదో అప్పుడు ఇన్వెస్ట్మెంట్లని అదని ఇదని అక్కడ వైజాగ్లో అట్టహాసంగా పెట్టి కొన్ని కోట్ల రూపాయల ఎంఓయూలు అయిపోయినాయి అని చెప్పి ఊదర కొడుతుంది తప్ప ఎక్కడ కూడా శ్వేతపత్రాలు విడుదల చేయాలి. కానీ chandrababu naidu గారు వచ్చిన ఈ 20-25 రోజుల్లోనే పోలవరం మీద, అలాగే అమరావతి మీద, ఈ రోజున శాండ్ మీద, మరోవైపు విద్యుత్ శాఖలో జరిగినటువంటి అవకతవకల మీద ఆయన చాలా డైరెక్ట్గా ప్రతి విద్యార్థి అదే చదువుకున్న వాడికి కూడా చేరిపోయేలాగా శ్వేతపత్రాలు విడుదల చేయడం కానివ్వండి, జరిగిన అవకతవకల గురించి చెప్పడం కానివ్వండి, దీన్ని ఎలా చూడాలి మేడం? అంటే ఇదే కదా జవాబుదారీతనం అంటే ఇదే అంటారా?
అకౌంటబిలిటీ అంటారండి. ముఖ్యంగా ఇక బిగిన్ అయిపోతుంది. మన శత్రు సైన్యం ఉంటుంది చూడండి, మీరు అవి చేయలేదు, ఇవి చేయలేదు, అవి చేస్తానన్నారు, ఇవి చేస్తానన్నారు, ఏముంది ఇక్కడ చేయడానికి? ఖజానాలో ఎంత మిగిల్చారు మీరు? ఈరోజు గత ప్రభుత్వంలోనండి, గత ప్రభుత్వంలో అమరావతి 33,000 ఎకరాలు కలెక్ట్ చేయడమే కాకుండా సెక్రటేరియట్ని పూర్తి చేసి అదే అసెంబ్లీలో కూర్చొని జరిపించినటువంటి పరిస్థితి. హైకోర్టు భవనాలు పూర్తి చేసి ఈరోజు అక్కడ ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఎన్నో వందల కట్టడాలు 80% కంప్లీట్ చేసిన పరిస్థితి. ఇవన్నీ వదిలేసి పోలవరం అండి 75% కంప్లీట్ అయిపోయింది. కానీ అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రాగానే రివర్స్ టెండరింగ్ అన్నాడు.
రివర్స్ టెండరింగ్ అంటూ పోలవరాన్ని కదిల్చాడు. దాంట్లో ఆ స్కామ్ జరిగింది, ఈ స్కామ్ జరిగింది అంటూ 2.5 ఏళ్ళు 3 ఏళ్ళు రివర్స్ టెండరింగ్ అనే పేరుతో ఎంత తవ్వినా ఒక్క అవినీతి కూడా అతని వల్ల కాలేదు, పట్టుకోలేదు. ఎందుకంటే చంద్రుడి కంటే మచ్చ ఉంటుందేమో కానీ మా చంద్రన్నకి మచ్చలేదన్నటువంటి రాష్ట్ర ప్రజలు ఎక్కడా కూడా మచ్చ లేకుండా పోలవరాన్ని పూర్తి చేయాలన్న దృఢమైన సంకల్పాన్ని పూర్తి చేశారు. అదేవిధంగా ఇన్సైడర్ ట్రేడింగ్ అంటూ అమరావతి భూముల గురించి బిగించేశారు. అక్కడ ఎక్కడా దొరకలేదండి. ఇంత చేసినారు. ఇప్పుడు ఈ శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం ఏంటంటే ఖజానాలో ఎంత ఉన్నాయి, ఎంతవరకు మనం చేయగలుగుతున్నాం, ఎందుకు చేయలేకపోతున్నాం అనే దాన్ని రాష్ట్ర ప్రజలకి సమాధానం చెప్పుకోవడం అండి. ఈరోజు అమరావతి నేను చేయలేకపోతున్నాను, వైజాగ్ మాత్రం ఉద్ధరిస్తాను, కర్నూలు న్యాయ రాజధానిగా చేస్తానన్న వ్యక్తి అమరావతిని ఎందుకు చేయలేకపోతున్నాడో సమాధానం చెప్పలేకపోయాడు. కానీ చేస్తానంటూ అసెంబ్లీ సాక్షిగా ఆ రోజు ప్రగల్భాలు పలికారు. అంటే అకౌంటబిలిటీ, ఇచ్చిన మాట మీద నిలబడిన నువ్వు ఈరోజు రాష్ట్రాన్ని ఏమాత్రం పరిపాలిస్తావు అంటూ రాష్ట్ర ప్రజలు ఎప్పుడైతే నిందలేశారో, ఎప్పుడైతే ప్రశ్నలు చేశారో 151 సీట్లు ఏకదం 11కు పడిపోయినాయండి. సో ఇది మొదటి నుంచే సమాధానం. అంటే ఒక అకౌంటబిలిటీ, నన్ను గెలిపించారు, నేను ఇవి చేస్తాను అవి చేస్తానని చెప్పారు, చెయ్యాలా. కానీ చేయడానికి ఇక్కడ ఖజానాలో ఎంత ఉన్నాయి? శ్వేతపత్రం పోలవరానికి రిలీజ్ చేశారండి, అమరావతికి రిలీజ్ చేశారు, పంచాయతీకి కూడా రిలీజ్ చేయబోతున్నారండి. ఎందుకంటే ఏదైతే పాపం pawan kalyan గారు కనీసం మొట్టమొదటిసారిగా జీతం తీసుకోవాలన్న సంకల్పంతో ఉన్న ఆయన కనీసం అకౌంట్లో ఏమీ లేవు, ఈ టైంలో నేను జీతం తీసుకోవడం, ఫర్నిచర్ కొనుక్కోవడం నాకు కరెక్ట్ కాదు అంటూ జీతం తీసుకోవాలన్న కోరికను కూడా వెనక్కి పెట్టేశారు. ఈరోజు వర్షాకాలం వస్తుంది కదా, మలేరియా, డెంగ్యూ, కలరా ఇవన్నీ వ్యాపిస్తాయి కదా, అంటే కనీసం బ్లీచింగ్ చల్లడానికి కూడా పంచాయతీ శాఖలో ఎంత నిధులు ఉన్నాయో కూడా చెప్పలేని పరిస్థితి. ఈరోజు మొత్తం ఖాళీ చేశాడు. కనీసం సర్పంచ్ అధికారాలను దుర్వినియోగం చేశాడు. గ్రామ స్వరాజ్ అనే దాన్ని భూస్థాపితం చేశాడు. అసలు ప్రజాస్వామ్యాన్ని అట్టడుగు భూపాతాళానికి తొక్కేశాడు. సో ఇటువంటి పరిస్థితుల్లో పంచాయతీరాజ్ది కానీ, పర్యాటక శాఖ కానీ, అటవీ శాఖ కానీ ప్రతి శాఖలు శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయాల్సినటువంటి నైతిక బాధ్యత ఉంది. ఎందుకంటే ప్రజలు మీ మీద నమ్మకం పెట్టుకున్నారు, మీరు ఏదో చేస్తారని మీకు ఓట్లేసి గెలిపించుకున్నారు. అలివి కాని హామీలని ప్రతిపక్ష వర్గాలు మొరుగుతుంటే హామీలు ఇచ్చాం, చేయగల సత్తా మాలో ఉంది, కానీ ఖజానాలో డబ్బులు లేకుండా నువ్వు మొత్తం కార్పొరేషన్ మీద అప్పులు, కలెక్టర్ ఆఫీస్ మీద అప్పులు, ఆఖరికి సచివాలయం సెక్రటేరియట్ మీద కూడా అప్పులు చేసి పడేసావు. అసలు ఆఖరికి సార్ పెళ్ళాల మెళ్ళో పుస్తుల తాళ్ళు తాకట్టు పెట్టే వాళ్ళని తాగుబోతులంటే తాగుబోతులను 25 వేలకి తాకట్టు పెట్టిన గౌరవ ముఖ్యమంత్రి, పాపం మాజీ ముఖ్యమంత్రి గారిని ఇంకేమనాలా? సో ఖజానాలో డబ్బులు పడ్డం, అప్పులకి కట్ అయిపోవడం, ఇక చేతిలో మిగిలేదంతా పంచేదంతా పెంచేదంతా. సో ఇటువంటి పరిస్థితుల్లో నిజంగా chandrababu గారు ఒక విజనరీ ఉన్న ముఖ్యమంత్రి కాబట్టి ఆయన వల్లే సాధ్యమవుతుందని దృఢంగా నమ్మినటువంటి pawan kalyan గారు ఈ టైంలో రాష్ట్రం క్లిష్ట పరిస్థితుల్లో ఉండి ఆయన తెలివితేటలు, ఆయన అనుభవం, అదే రకంగా ఢిల్లీ నుంచి తేవాల్సినటువంటి ఫండ్స్, సెంట్రల్ నుంచి ఏం తీసుకురావాలి, ప్రతి ఒక్కటి ఆయన వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. ఈరోజు నవ్యాంధ్ర కట్టుకోగలుగుతున్నామంటే 5 ఏళ్ళు పరిపాలన వెనక్కి వెళ్ళలేదండి, 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయాయి. ఈరోజు పిచ్చి మొక్కల్ని తొలగించడానికి ఒక పెద్ద టెండర్ పెట్టారు. ఆ టెండర్ ద్వారా ముందు ఆ పిచ్చి మొక్కలను తొలగిస్తే భూమి మొత్తం క్లీన్గా ఉంటుంది. అక్కడ సెక్రటేరియట్, ఇక్కడ హైకోర్టు, అదే రకంగా ఎమ్మెల్యే క్వార్టర్స్. ఈరోజు ఎమ్మెల్యేలు కూడా హోటల్లో దిగి పరిపాలన చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎమ్మెల్యే క్వార్టర్లు, ఐపీఎస్ క్వార్టర్స్ ఇవన్నీ కూడా పూర్తి చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా జడ్జిలకి క్వార్టర్స్ లేకుండా, గెస్ట్ హౌస్లు లేకుండా పాపం వాళ్ళు ఎక్కడి నుంచో విజయవాడ నుంచి, గుంటూరు నుంచి బారులు తీరి వస్తున్న పరిస్థితి. సో ఇవంతా బాగు చేసుకోవడంలో ఒక విజనరీ ఉన్న వ్యక్తి వల్లే సాధ్యమవుతుందని రాష్ట్ర ప్రజలు కానీ, ఏదైతే ఉప ముఖ్యమంత్రి గారు కానీ ప్రతి ఒక్కరూ నమ్మేటటువంటి పరిస్థితి అండి.